ఒకానొక రోజున సురుచి ఏకదా సురుచేహ పుత్రం అంకమారోప్యలాలయన్ ఉత్తమం నారు వృక్షంతం ధ్రువం రాజా అభ్యనందత. అలాగే సురుచికి ఒక పుత్రుడు ఉన్నాడు, సునీతికి ఒక పుత్రుడు ఉన్నాడు. సురుచి యొక్క పుత్రుడి పేరు ఉత్తముడు, సునీతి యొక్క పుత్రుడి పేరు ధ్రువుడు. ఈయన సురుచి అంటే ఇష్టం కాబట్టి సురుచి యొక్క పుత్రుణ్ణి ఆడిస్తున్నాడు, పాలిస్తున్నాడు, అతడితోటి ఆనందంగా గడుపుతున్నాడు. ఆ కుర్రవాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అందువల్ల ఏకదా ఒకనొక రోజున సురుచేహ పుత్రం అంకమారోప్య, సురుచేహ పుత్రం ఉత్తమం అంకే ఆరోపయత్వ లాలయతి స్మ, అతన్ని ఆడిస్తూ ఉన్నాడు. తదానీం ధ్రువ ఆగత, అదే సమయంలో ధ్రువుడు కూడా వచ్చాడు. చూసారు, ఒక అబ్బాయిని ఎత్తుకుంటే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఏమవుతుందో, అబ్బాయిని ఎత్తుకునేప్పటికీ ఇంకోటి పరిగెట్టుకుంటూ వస్తాడు, సహజం అది. అందువలన అలాగే ధ్రువుడు కూడా పరిగెట్టుకుంటూ వచ్చాడు. వచ్చి తండ్రి ఒళ్ళో కూర్చోవాలి అని అనుకున్నాడు. చంటి పిల్లలకి ఎలా ఉంటుందంటే తండ్రి ఒళ్ళో కూర్చుంటే ఏదో మహాసింహాసనం మీద కూర్చున్నంత ఆనందం కలుగుతుంది. ఎందుకంటే తన తండ్రి ఇక్కడ ఉన్నాడు, నాకు రక్షకుడుగా ఉన్నాడు, ఏం కావాలంటే అది ఇస్తాడు అని ఒక విశ్వాసం మరి. అందువలన ఆ ఒళ్ళో కూర్చోవడానికి ఆ ధ్రువుడు కూడా పరిగెట్టుకుంటూ వచ్చాడు. అక్కడికి పాక్కుంటూ చక్కగా అదే నడుచుకుంటూ మెల్లగా వచ్చాడు.